హాయ్ ఫ్రెండ్స్, మీ యొక్క పీసీకి కానీ మొబైల్కి కానీ వైరస్ వచ్చిందేమోనని మీకు సందేహంగా ఉందా? కంప్యూటర్లోకి స్పైవేర్లు ప్రవేశించకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడాల్సిందే. నమస్కారం ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది శ్రేయా కంప్యూటర్ టెక్ ఛానల్. అసలు వైరస్ అంటే ఏంటి? అది మీ పీసీలోకి ఎలా ప్రవేశిస్తుంది? అనధికారికంగా సైట్లను రూపొందించి వాటిలో సినిమాలు, సంగీతాన్ని సంబంధించిన డేటాని ఉంచుతారు. వాటిని నెటిజన్లు సందర్శించినప్పుడు అక్కడ కనిపించే డౌన్లోడ్ లింక్లపై క్లిక్ చేసినప్పుడు ఈమెయిల్లోకి వచ్చే స్పామ్ లింక్స్ని క్లిక్ చేయడం లేదా ఏదైనా వెబ్ పేజ్లో పెట్టిన మాల్వేర్ లింక్లను క్లిక్ చేయడం ద్వారా వైరస్ మీ పీసీలోకి ప్రవేశిస్తుంది. ఉదాహరణకు కొత్తగా విడుదలైన సినిమాలున్న వీడియోలను అధికారిక సైట్లలో అందుబాటులో ఉంచుతారు. స్ట్రీమింగ్ పద్ధతిలో ప్లే అయ్యే ఆయా లింక్లను క్లిక్ చేసి చూడడం ద్వారా పరోక్షంగా మీ యొక్క కంప్యూటర్ హ్యాకర్ల చేతికి చిక్కొచ్చన్నమాట. ఇలా ప్రవేశించిన వైరస్లు కంప్యూటర్ నుంచి మరో దాంట్లోకి తనంత తానే వ్యాప్తి చెందుతూ ఒకే నెట్వర్క్లో ఉన్న కంప్యూటర్లపై దాడికి పాల్పడే అవకాశం ఉంటుంది. మరి వీటిని కట్టడి చేయాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా సిస్టంలో యాంటీవైరస్లను వాడాల్సిందే. ఉచితంగా అందుబాటులో ఉన్నవైనా విధిగా వాడాల్సిందే. Zone alarm, adware antivirus, bit defender లాంటివి మీరు ప్రయత్నించవచ్చు. ఇక సిస్టంలోకి వైరస్ చేరకూడదంటే ఏం చేయాలి? ఇక ఫస్ట్ పాయింట్, మీ మెయిల్కి వచ్చిన అనవసరమైన URL లింకులు కానీ ఇతర వెబ్ పేజీల్లోని కానీ లింకులు కానీ మీరు ఓపెన్ చేయొద్దు. ఇక సెకండ్ పాయింట్, ఉచిత సినిమాలు, సంగీతం కోసం అనధికారిక సైట్లను ఓపెన్ చేయకుండా ఉంటేనే మంచిది. అలాగే గుర్తు తెలియని సైట్లో ఉంచిన ఆన్లైన్ సినిమా లింక్లను కూడా చూడొద్దు. ఇక చివరి పాయింట్, వాడుతున్న కంప్యూటర్ ఆధునిక యాంటీవైరస్ వెర్షన్తో అప్డేట్ అయి ఉండేలా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.